ఏపీ యొక్క సో మనకి ఖనిజ వనరుల్లో అత్యంత ముఖ్యమైనదిగా మీకు చెప్తున్నాను. సో మోస్ట్ ఇంపార్టెంట్ అయిన ఖనిజ వనరు, దేశంలో ఏకైక ఉత్పత్తిదారుడు మన ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడా కూడా దొరకదు, అదే ఎపటైట్. ఈ ఎపటైట్ అనేది ఎరువుల తయారీలో చూసుకుంటారు, ఎరువుల తయారీలో వాడతారు. ముఖ్యంగా కాశీపట్నం, శ్రీకాకుళం, సీతారామపురంలోనే దొరుకుతుంది. ముఖ్యంగా ఏ డిస్టిక్ అని గుర్తుపెట్టుకోవాలంటే శ్రీకాకుళం డిస్టిక్ అని గుర్తుపెట్టుకోవాలా. ఈ ఎపటైట్ అనేది శ్రీకాకుళం డిస్టిక్కి ఫేమస్. ఎస్, ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ముగ్గురాళ్ళు 92% మన ఆంధ్రప్రదేశ్లోనే. అందరూ ముగ్గురాయి ముగ్గురాయి అని పెడతారు. సో జాగ్రత్తగా, ముగ్గురాయి ఏరే చోట కూడా దొరుకుతుంది, కానీ 92% ముగ్గురాయి ఇక్కడే దొరుకుతుంది. కానీ సో ఒకే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, దేశంలో ఏకైక ఉత్పత్తిదారుడు మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, ప్రపంచం మరియు దేశంలో ఒకే ఒక్క చోట దొరుకుతున్నది ఎపటైట్ అనేది, అది కూడా శ్రీకాకుళం డిస్టిక్లో దొరుకుతుంది. అది ఎరువులు తయారీలో గుర్తుపెట్టుకోగలగాలి, ఫెర్టిలైజర్స్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్లో ఉపయోగిస్తారు. ఈ పాయింట్ కూడా చాలాసార్లు అడిగాడు, ఎపటైట్ యొక్క యూసేజ్ ఏముందని. క్లారిటీగా మీరందరూ కూడా గమనించుకుంటున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. అయితే 92% ముగ్గురాయి సో మన కడప జిల్లాలలో జరుగుతూ ఉంటుంది, కడప మరియు అన్నమయ్య డిస్టిక్లో. మైకా 41% నెల్లూరు డిస్టిక్లో దొరుకుతుంటుంది ఈ mica. So calcite 40%, titanium so అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దొరికే సో ఖనిజ వనరులు దేశంతో పోల్చుకుంటే దేశంలో 92% ముగ్గురాయి మన ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతుంది. మైకా అనేది 41% మన ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతుంది. కాల్సైట్ అనేది ఒక ఖనిజ వనరు, అది కూడా 40% మన ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతుంది. టిటానియం అనేది 19%, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతుంది. రైట్, జాగ్రత్తగా గమనించుకోగలగాలి. కృష్ణ గోదావరి బేసిన్లో మనకు సెయిల్ గ్యాస్ యొక్క నిక్షేపాలు అనేది దొరుకుతుంటాయి. గ్యాస్ నిక్షేపాలు ఎక్కడ ఉంటాయంటే సో కృష్ణా గోదావరి బేసిన్లో ఉంటాయి. సో పశ్చిమ గోదావరి అనే డిస్టిక్ బొగ్గు ఉత్పత్తికి ఫేమస్ అనమాట, గుర్తుపెట్టుకోగలగండి. బొగ్గు ఉత్పత్తిలో మనకి పశ్చిమ గోదావరి అనేది ఫేమస్గా ఉంటుంది. సో అయితే ఖనిజ వనరుల పరంగా ఏపీ 4వ స్థానంలో కలిగింది. 48 రకాల ఖనిజ వనరులు అనేటి మన ఆంధ్రప్రదేశ్లో దొరుకుతూ ఉంటుంది. ఖనిజ వనరుల యొక్క ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం కలిగి ఉంది అంటే 4th ప్లేస్ని కలిగి ఉంది. సో మొత్తం ఎన్ని రకాల ఖనిజ వనరులు దొరుకుతాయంటే 48 రకాల ఖనిజ వనరులు అనేటివి మనకు దొరకడం జరుగుతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ని రత్నగర్భ కోహినూర్ స్టేట్గా పిలుస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకోగలగాలి.
ఎస్, ఆంధ్రప్రదేశ్లో 48 రకాల ఖనిజ వనరులు దొరుకుతాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ని రత్నగర్భ మరి కోహినూర్ స్టేట్గా పిలిచారు. మిత్రులందరూ కూడా గమనించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ని ఎలా పిలిచారు? రత్నగర్భ మరియు కోహినూర్ స్టేట్గా పిలిచారు. జాగ్రత్తగా మిత్రులందరూ కూడా గమనించుకోగలగండి. కడప జిల్లాలో ఉప్పరపల్లి అనే దగ్గర వజ్రాలు ఉన్నట్లుగా జియోగ్రఫికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు గెలిపింటారు. గుర్తుపెట్టుకోవాలి. కడప జిల్లా ఉప్పరపల్లిలో వజ్రాలు. కడప జిల్లాలో రెండు ఫేమస్ అమ్మా. సో ఒకటి యురేనియం, యురేనియం, యురేనియం తుమ్మలగూడెం, తుమ్మలపాలెం అని గుర్తుపెట్టుకోండి. తుమ్మలపాలెం మన కడప డిస్టిక్ రెండు ఫేమస్. ఒకటి సో ఉప్పరపల్లి వజ్రాలకు ఫేమస్, యురేనియం తుమ్మలపల్లి. ఈ రెండు కడప డిస్టిక్లో ఉన్నాయి. రైట్, జాగ్రత్తగా. ఇనుము, ఇనుము ఎక్కువగా ఎక్కడ దొరుకుతుంది అంటే ఇనుము సో అనంతంలో దొరుకుతుందని గుర్తుపెట్టుకో. ఇనుము అనంతం, ఓబులాపురం గనులు, సిద్ధాపురం గనులు. సో మిత్రులందరూ కూడా గమనించుకోవాలి. ఇనుము అనంతం. మంగా సో శ్రీకాకుళం. మంగాది ఏ ఊరు అంటే మాంగనీస్ శ్రీకాకుళం. రైట్, చాలా ఇనుము అనంతము, ఇనుము అనంతము అనంతపూర్లో దొరుకుతుంది. సింపుల్ లాజిక్స్ చెప్తున్నా, ఆ లాజిక్స్ పరంగా గుర్తుపెట్టుకోవాలి. మంగా శ్రీకాకుళంలో ఉంటుంది, సో గుర్తుపెట్టుకోవాలి. బాక్సైట్ బాపు, బాపు అంటే పాడేరులో దొరుకుతుంది. బాక్సైట్ అనేది ఒకప్పుడు విశాఖపట్నం, ఇప్పుడు పాడేరు డిస్టిక్. రాగి అగ్నిగుండాల, రాగి అగ్ని. సో రాగి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సింపుల్గా చెప్తున్నాను, రాగి అగ్ని, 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 పలనాడు డిస్టిక్ అనమాట. లేదా రప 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 అని గుర్తుపెట్టుకో. రాగి రప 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 పానగా పలనాడు డిస్టిక్. ఆ పలనాడు డిస్టిక్లో కూడా రాగి అగ్నిగుండాలలో దొరుకుతుంది. సీసం కారం పొడి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకోవాలి పలనాడు, ఇది కూడా.
సింపుల్గా ఒక్కసారి రివిజన్ చేస్తున్నా. సో ఇనుము అనంతము, మంగ శ్రీకాకుళము, బాక్సైట్ బాపు పాడేరు, రాగి రప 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 పలనాడు డిస్టిక్లో అగ్నిగుండాల, సీసం సో రప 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 కోస్తూ సీసం పోస్తావు, అది కూడా ఈ యొక్క మనకి సీసం కారం పోస్తావు. సీసం అనేది కారం పొడిలో పలనాడు డిస్టిక్లో ఉంది. బంగారం, ఈ బంగారం గుర్తుపెట్టుకోవాలి, ఎవరి దగ్గర ఉంటుందంటే పుట్టపర్తిలో ఉంటాయి. సత్యసాయి జిల్లా రామగిరి పెనుకొండలో బంగారం దొరుకుతుంది. శబరి నది లోయలో దొరుకుతుంది. మల్లప్ప కొండలు అంతా కూడా సత్యసాయి జిల్లానండి. పలమనేరు చిత్తూరు, కొల్లు యొక్క కొల్లేరు, సో కొల్లూరు, ఈ కొల్లూరు కూడా పలనాడులో. ఇక్కడల్లా బంగారం దొరుకుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకోండి. రామగిరి, పెనుకొండ, మరి శబరి నది, మల్లప్ప కొండ, ఇక్కడ బంగారం. పలమనేరులో కూడా చిత్తూరు డిస్టిక్లో బంగారం దొరుకుతుంది. కొల్లూరు అనేది పలనాడు డిస్టిక్లో ఉంది, అక్కడ కూడా బంగారం దొరుకుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. ముగ్గురాయి మీ అందరికీ తెలుసు, మంగంపేట, అన్నమయ్య డిస్టిక్. రాతినార, రాతినార అంటే ఏదో కాదు, బండలు అనమాట. సో పులివెందుల అంటే కడప డిస్టిక్, బ్రాహ్మణపల్లి కడప డిస్టిక్ అనమాట. బెల్జియం, జపాన్కు కూడా ఈ రాతినార, రాతినార అంటే ఏంది కదమ్మా, బండలు, బండలు, సో బండల్లాగా ఉంటాయి, అది రాతినార. సో పులివెందులగా చెప్పుకోవడం జరుగుతుంది. మైకా ఆల్రెడీ చెప్పుకున్నాం, నెల్లూరు డిస్టిక్ అని చెప్పేసి మైకా ఆల్రెడీ మనం చెప్పేసినాం. నెల్లూరు డిస్టిక్లో మైకా అనేది మనకు ఉండడం జరుగుతుంటుంది. వజ్రాలు సో గుర్తుపెట్టుకోవాలి, మీకు ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇప్పుడు జియోగ్రఫికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సో వజ్రాలు గురించి మనకి ఎక్కడయ్యా అంటే మీరు అందరు కూడా గమనించుకోవాలి. సో మన ఆంధ్రప్రదేశ్లో వజ్రాల గురించి మనకి సో తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మన కడప డిస్టిక్లో ఉప్పరపల్లి వజ్రాలు, వజ్ర కరూర్ మరియు గంజికుంట సో మనకి అనంతపురం. చాలాసార్లు అడిగారు వజ్ర కరూర్ ఏ దానికి ఫేమస్ అనంతపురం డిస్టిక్లో అంటే వజ్రాలకు ఫేమస్. అయితే కోహినూరు వజ్రం ఎక్కడ దొరికిందంటే ఆంధ్రప్రదేశ్లోనే పలనాడు డిస్టిక్లో కొల్లూరు అనే ఆ యొక్క ప్రాంతం దగ్గర. సో అంటే ఇప్పుడు చూడండి, పలనాడు అనేది కొల్లూరు అనే ప్రాంతం దగ్గర సో మనకి బంగారం ఉన్నది, వజ్రాలు ఉన్నాయి. సో గ్రాఫైట్ తూర్పుగోదావరి జిల్లా మరియు కడప, సున్నపరాయి కర్నూలు, డోలమైట్ మరియు సో మనకి సియాటైట్, సో డోలమైట్ మరియు సియాటైట్ కర్నూలు. సో అంటే ఇక్కడ చూసుకోవాలి, సున్నపరాయి మరియు డోలమైట్ ఈ రెండు కూడా సో కర్నూలు డిస్టిక్లో ఉన్నాయి. బొగ్గు ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లా. సో ఫెయిల్ట్ సార్ప్ గుర్తుపెట్టుకోవాలి, ఫెయిల్డ్ సార్ప్ నెల్లూరు, జిర్కోనియం శ్రీకాకుళం జిల్లా, galaxy granite, black granite. So galaxy granite అయితే చీమకుర్తి ప్రకాశం డిస్టిక్, బ్లాక్ గ్రానైట్ అయితే కుప్పము చిత్తూరు డిస్టిక్, యురేనియం అయితే తుమ్మలపల్లి సో మనకి కడప డిస్టిక్, టంగ్స్టాన్ అయితే తూర్పు గోదావరి జిల్లా, సో పైరటీస్ అయితే జమ్మలమడుగు గుర్తుపెట్టుకోవాలి. సల్ఫ్యూరిక్ యాసిడ్లో యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
సబ్బురాయి తాడిపత్రి. సో జాగ్రత్త గమనించుకోవాలి. కైనైట్ ప్రకాశం నెల్లూరు. సో మరియు పెట్రోలియం సహజ వాయువు కోనసీమ పశ్చిమ గోదావరి. బేరిల్ గుర్తుపెట్టుకోవాలి, బేరిల్ ఎన్టీఆర్ జిల్లాలో దొరుకుతుంది. విలువైన ఖనిజం అమ్మ, బేరిల్ అనేది విలువైన ఖనిజము మన ఆంధ్రప్రదేశ్లో ఉండేది. ఈ బేరిల్ ఖనిజం అనేది రాగి, నికేల్ మరియు అల్యూమినియం యొక్క మనకి సమూహము. వన్స్ అగైన్ ఒక్కసారి మనం ఇక్కడ ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే గ్రాఫైట్ అనేది ఎక్కడ దొరుకుతుందంటే తూర్పు గోదావరి జిల్లా కడప. సున్నపరాయి మరియు డోలమైట్ సియాటైట్ అనేది ఎక్కడ దొరుకుతుందంటే కర్నూలు దొరుకుతుంది. బొగ్గు పశ్చిమ గోదావరి ఏలూరు. సో ఫెయిల్డ్ సార్ప్ నీ యొక్క నెల్లూరులో. జిర్కోనియం, సో జిర్కోనియం, మాంగనీస్, సో గుర్తుపెట్టుకోలే, హెపటైట్ ఇవన్నీ శ్రీకాకుళం డిస్టిక్లో. గెలాక్సీ గ్రానైట్ అయితే చీమకుర్తి ప్రకాశం డిస్టిక్. గ్రానైట్ అనే పదం వస్తే ఖచ్చితంగా ప్రకాశం డిస్టిక్ వెళ్తారు, కానీ galaxy granite Prakasam, black granite Kuppam Chittoor. ఇది ఇంపార్టెంట్ అమ్మా, ఈ రెండు ఎక్కువ అడుగుతుంటారు. యురేనియం ఆల్రెడీ చెప్పుకున్నాం తుమ్మలపల్లి. టంగ్స్టన్ తూర్పు గోదావరి జిల్లా, రైట్. పైరటిస్ జమ్మలమడుగు. సో ఈ జమ్మలమడుగు అంటే కడప. సో పైరటిస్ దీన్ని యాక్చువల్గా సల్ఫ్యూరిక్ యాసిడ్లో ఉపయోగిస్తారమ్మా. సబ్బురాయి తాడిపత్రి. కైనెట్ ప్రకాశం నెల్లూరులో జరుగుతూ ఉంటుంది. పెట్రోలియం సహజ వాయువు ఎక్కడైతే నది తీర ప్రాంతాలు గోదావరి ఇక్కడ ఉంటాయో, కోనసీమలో పశ్చిమ గోదావరి. బేరిల్ మన ఆంధ్రప్రదేశ్లో దొరికే విలువైన ఖనిజం బేరిల్ అన్నమాట. ఈ బేరిల్ అనేది రాగి, సో నికేలు మరియు అల్యూమినియం గుర్తుపెట్టుకోవాలి. సో అనీరా అని గుర్తుపెట్టుకో. అనీరా అనగా సో అల్యూమినియం, నికేలు, రాగి. సో ఇది మనకు సంబంధించిన ఖనిజ వనరులకు సంబంధించింది ఆంధ్రప్రదేశ్లో, రైట్. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం సింపుల్గా చెప్పుకున్నాం. ఆ సింపుల్గా చెప్పుకున్న దాన్ని అలాగే గుర్తుపెట్టుకోండి. ఈ రెండు లెసన్స్ని ఇప్పుడు నేను క్విక్ రివిజన్ చేయడం జరుగుతుంది మీ అందరికి కూడా. ఎస్, క్విక్ రివిజన్ చేసేసి ఇంతటితో మనకి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓకే, thank you అండి. సో మనము ఇప్పుడే క్విక్ రివిజన్ చేద్దాం దీనిపైన, రైట్.